మన మనస్సులను మన హృదయాలను దేవుడే స్థిరపరచునుగాక. చేతులెత్తి చెప్తారా హల్లెలూయా. మంచిది, దేవుని వాక్యంలోనికి వెళదాం. సామెతల గ్రంథము 4వ అధ్యాయం 18వ వాక్యాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము పట్టపగల వరకు వేకువ వెలుగు తేజరిల్లినట్లు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లెను. ఆమేన్. గత రాత్రి దేవుని సన్నిధిలో కొన్ని విషయాలు, వెలుగు సంబంధులు మీ సత్క్రియలను చూసి అనేక మంది తండ్రిని మహిమపరచాలని దేవుని యొక్క వాక్యం మనతో గత రాత్రి మాట్లాడించుండగా, నేటి కాలానికి మనం చూసి ఈరోజు కూడా గత దినానికి రిలేటెడ్గా దేవుడు ఈ దినం మాట్లాడుతున్నాడు. అనుదినం అన్న ఏ దినానికి కావాల్సిన ఆహారాన్ని ఆ దినానికి దేవుడు మనకు అనుగ్రహిస్తూ ముందుకు నడిపిస్తున్నాడన్న మాట సత్యం. ఏమి రాశాడు అంటే, పట్టపగల వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు. వేకువనే వచ్చే వెలుగు ఎలా ఉంటుంది అంటే తేజరిల్లింపబడుతుంది. ఉదయకాలపు వెలుగు ఎలా ఉంటుంది? చాలా మహిమగా, వండర్ఫుల్గా ఉంటుంది. అలాగే నీతిమంతుల వెలుగు కూడా ఏం చేయబడుతుంది అంటే, అక్కడ రాయబడిన మాట, నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును. ఎప్పుడైతే ఉదయకాలపు వెలుగు ఎంత క్లియర్గా ఉంటుందో, ఉదయకాలపు వెలుగు ఎంత క్లియర్గా ఉంటుందో, నా దేవుని ప్రియమైన వారలారా, నీతిమంతుల యొక్క మార్గాలు కూడా అంత క్లియర్గా ఉంటాయని అర్థం. మీరు గమనించండి, ఎక్కువ ఏ ఏ ఏ మధ్యాహ్నం ఎండ అంటారు, ఉదయకాలంలో సూర్యోదయము అంటాం. హల్లెలూయా.
వేకువనే వేకువనే తెల్లవారుచుండగా. గమనించండి, ఆయన మహిమ. గత సంవత్సరమే అనుకుంటాను, ఉదయకాలపు అరుణోదయమున స్తుతించగా నీ ముఖ దర్శనము నాకు కలిగినే అనే పాట గత ఈ 2025 అంతా పాడుకున్నాం. ఆమేన్. నీతిమంతుల మార్గము అలాగా తేజరిల్లుతాది. అందుకని యోబు గారు ఒక మాట అంటారు, ఒకసారి చూద్దాం. 11వ అధ్యాయము 17వ వాక్యాన్ని చదువుదాం. 11వ అధ్యాయంలో 17వ వాక్యం. అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును, చీకటి కమ్మినను అది అరుణోదయము వలె కాంతిగా ఉండెను. హల్లెలూయా. ఎప్పుడు? స్తోత్రం. ఎప్పుడు? నీతిమంతుడుగా బ్రతకడానికి, మనము నీతిమంతులుగా మార్చబడడానికి గత రాత్రి చెప్పాను, ఆయన పరిశుద్ధమైన రక్తము అవసరం. గమనించండి, ఒక వ్యక్తి నీతిమంతుడుగా మార్చబడాలి అంటే అతడు క్రియల మూలముగా నీతిమంతుడుగా మార్చబడతాడు, విశ్వాసము మూలముగా మార్చబడతాడు. రెండోది క్రియల మూలముగా కూడా మార్చబడతాడు. నీవు నీతిమంతుడుగా మార్చబడినప్పుడు నీ మార్గాలన్నీ వెలుగుగా ఉంటాయి. చీకటి నీ వైపుకు రాదు, చీకటి నిన్ను చూసి జడుచుకుంటుంది. ఆమేన్. చాలామంది ఈ వాచ్ నైట్ ప్రేయర్, ఆమేన్, అంటే క్రొత్త సంవత్సరంలోనికి అడుగుపెట్టేటప్పుడు, పాత సంవత్సరానికి వీడుకోలు పలికేటప్పుడు కరెక్ట్గా 12 గంటల ఒక్క నిమిషానికి లైట్లన్నీ అలా ఆపి తర్వాత మరలా వేస్తారు.
కాదా? మీరు ఎప్పుడు ఆపలేదా? ఆపలా? స్తోత్రం. ఎందుకని మా జీవితంలోకి ఈ చీకటి మర్చిపోవాలి. 2025లో ఎలాంటి అనారోగ్యతలు వచ్చాయో, 2025లో ఎలాంటి బాధలు అనుభవించామో, ఇక ఈ బాధలన్నీ తొలగించి హల్లెలూయా. ఎందుకనంటే దేవుడు ఒక గొప్ప కార్యం చేస్తానంటే దానికి ముందుగా ఏదో కొంత కీడు, ఏదో కొంత శ్రమ, ఏదో కొంత అవమానం, ఏదో కొంత నిందలు. మనం ఏమి గమనించండి, మన ప్రమేయము లేకపోయినా అపవాది నానా రకాలైన పరిస్థితులు మనల్ని తీసుకెళ్ళి శ్రమ పెడుతుంది. ఎందుకంటే మనము అవమానపరచడం సాతానుగాడికి ఇష్టం, మనము శ్రమ పడడం వాడికి నవ్వు. వాడెవరో సామెత అంటలా, పిల్లికేమో జల్లాటం అంట, చెప్పండి, ఎలుకకేమో ప్రాణ సంకటం. పిల్లికి జల్లాటం, ఎలుకకు ప్రాణ సంకటం. ఎందుకంటే ఈ రెండు ఎదురెదురు తారసపడ్డప్పుడు పిల్లి ఆ ఎలుక బలము దగ్గర, పిల్లి బలము దగ్గర ఎలుక బలము సరిపడదు. అందుకని ఇది దాన్ని కొట్టుకొని చంపుకొని తినాలి అనుకున్నప్పుడు టక్కున కొట్టి చంపి తినొచ్చు. అటదిందే స్తోత్రం. దానికి సగం ప్రాణం పెడుతుంది, దాన్ని అట్టాడిస్తుంది, తప్పిపో అన్నట్లుగా వదులుతుంది. అది రోం దూరం పడిన తర్వాత, పరిగెత్తిన తర్వాత మరలా తీసుకెళ్ళి దాన్ని ఎదుటేసుకుంటుంది. అంటే పిల్లికి ఏం కావాలి? ఆహారం తినేటప్పుడు కూడా జల్లాటం జల్లాటంగా తినాలి. ఎలికకేమో అయ్యి బాబు దీని చేతిలో పడిపోయాను. సాతానుగాడు కూడా పిల్లిలాగా అనేక మంది జీవితాల్లో శ్రమలు అనుభవిస్తుంటే, నిందలో అనుభవిస్తుంటే, అవమానాలు అనుభవిస్తుంటే ఆ నవ్వుకుంటుంటాడు, మీకు ఇలాగే కావాలి. స్తోత్రం. సాతానుగాడు ఏమంటాడంటే ఇలాగే కావాలి, మీకు ఇలా జరగాల్సిందే. స్తోత్రం. మీరు ఇలా ఇబ్బందులు పడాల్సిందే.
ఆ మధ్య నేను పిల్లలు గమనించండి, మీకు ఎవరికి చెప్పలేదు, ముదివర్తిపాలెం ప్రాంతంలో మందిరం కూలిపోయి ఆ ఫోటోలన్నీ ఫేస్బుక్లో లోడ్ చేశాం. కొందరు కామెంట్లు జరగాలి, మీలాంటి వాళ్ళకి ఇలాగే జరగాలి. ఎంత తెలివిగా పెట్టారంటే వాళ్ళ ఐడి దొరకకుండా పెట్టారు. ఎంత నైపుణ్యము. ఇలాగే జరగాలి. నేను అనుకున్నాను వీళ్ళెవరు, సాతాను సంబంధి. ఎందుకంటే ఇల్లు కూలి ఒకడు ఏడుస్తుంటే గమనించండి, హల్లెలూయా, ఊరెవరు కూలిపోయేదేదో సర్వనాశనంగా బాగకుండా ఇంకా సగం సగం ఆ దెబ్బలు అన్నీ వీడికి మిగిలాయి, మరలా ఇల్లు వేసుకుంటాడేమని వీడి బాధ. సాతానుగాడు కూడా ఏంటంటే దేవుని బిడ్డలు శ్రమ పడినప్పుడు వాడికి సంతోషం, వాడికి ఆనందం. కొందరు అనుకుంటారు, ఈ శ్రమ మాకెందుకు పెట్టావయ్యా, ఈ బాధ మాకెందుకు పెట్టావంటే, కొందరికి బాధలు కలిగితేనే ప్రభు దగ్గరకు వస్తారు. స్తోత్రం. శ్రమ అనుభవిస్తేనే, నిందలు అనుభవిస్తేనే, లేదంటే భయంకరమైన వేదనని అనుభవిస్తేనే. ఎందుకు చెప్తున్నా అంటే, లోకంలో ఎవరినైనా ఆశ్రయించు తమ్ముడా, చెల్లి, నీ కష్టాలు తీరుతాయో తీరవో నాకు తెలియదు, కానీ నేను ఆరాధిస్తున్న నా ప్రభుని ఆశ్రయిస్తే నీ కష్టాన్ని, నీ కన్నీరుని ఖచ్చితంగా నా ప్రభు తీరవగలడు. ఒకవేళ ఎందరినో నువ్వు సంప్రదించి ఉండొచ్చు, మనుషుల్ని, స్నేహితులని, శ్రేయోభిలాషుల్ని, అలాగే బంధువులని, ఇంకా నీకు కావలసిన అందరినీ సంప్రదించవచ్చు. అయితే ఎక్కడా నీకు ఆ సమస్యకి పరిష్కారం రాకపోవచ్చేమో, కానీ నా ప్రభు దగ్గరని వచ్చి ప్రభువా అయ్యా అని నీ నోటితో ఆయన నామ స్మరణ చేసే లోపలే ఖచ్చితంగా నీ దగ్గరికి ప్రత్యక్షమై నీ ప్రతి కన్నీటిని నా దేవుడు తుడుస్తాడు. చేతులెత్తి చెప్పండి. ఇప్పుడు యోబు అంటున్నాడు, అప్పుడు అని నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును.
ఒకవేళ చీకటి నీ జీవితంలోనికి వచ్చినా, అంధకారము నీ జీవితంలోనికి వచ్చినా, పాపము నీ జీవితంలోకి వచ్చినా, అపవిత్రత నీ జీవితంలోనికి వచ్చినా, చెడు నీ జీవితంలోనికి వచ్చినా, చెడు వ్యసనాలు నీ జీవితంలోనికి వచ్చినా, ఇది మొదలుకొని నేను చెప్తున్నాను, అరుణోదయము వలె కాంతిగా నీకు నేను ఉంటాను. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని కనపడు. ఎప్పుడు స్తోత్రం. అబ్రాహామును గూర్చి నీతిమంతుడు అని రాశాడు. ఎలా నీతిమంతుడయ్యా అబ్రాహాము అంటే క్రియల మూలముగా. అసలు కనాను దేశం ఏ పక్క ఉంటుందో ఆయనకి చెప్పండి. ఇప్పుడైతే మనము అడ్రస్ పెడతారు, దాన్ని ఏమంటారంటే నావిగేషన్, లైవ్ లొకేషన్ ఉంటుంది, కరెంట్ లొకేషన్ ఉంటుంది. లైవ్ లొకేషన్ అయితే అవతల వాళ్ళకి మనం ఎంత దూరం ఉన్నామో, ఎన్ని కిలోమీటర్లు, ఏ ఊర్లో ఉన్నామో కూడా తెలిసిపోద్ది. స్తోత్రం. అప్పుడు ఏం లేవు. బాబు నువ్వు వెళ్ళాలి, నేను చూపించు దేశంకి వెళ్ళిపోయాడు. అబ్రాము విశ్వాసమే కాదు, క్రియల మూలముగా నీతిమంతుడుగా మార్చబడ్డాడట. ఇప్పుడు నీకు ఓ దేవుని ప్రజలారా, ఈ రాత్రికాల సమయమందు దేవుని సన్నిధిలో ఉన్న నీవు ఈ సంవత్సరం అనుభవించిన చీకటి, ఈ సంవత్సరం అనుభవించిన అంధకారము, ఈ సంవత్సరం అనుభవించిన అనేకమైన ఇరుకులు, ఇబ్బందులు రాగల సంవత్సరాలలో నీకు ఉండకూడదు. స్తోత్రం చెప్పు. అలా ఉండకుండా ఉండాలి అంటే అప్పుడు అన్నాడే క్రియ అనండి. క్రియల వలన నీతిమంతుడైనప్పుడు ఏం చెప్తున్నాడు తెలుసా? నీ మనస్సును తిన్నగా నిలిపిన ఎడల. దేవుని సన్నిధిలోకి వచ్చిన తర్వాత నీ మనస్సును స్థిరపరచుకోవాలి. గమనించండి, గాలికి కొట్టినట్లుగా, రళ్ళు గాలికి వంగినట్లుగా నువ్వు వంగకూడదు. గాలికి తూర్పాన ధాన్యాన్ని పడితే గమనించండి, ఆ గాలికి పొట్టి ఎగిరిపోద్ది. ఇంకా కొన్ని సామెతలు అంటారు, ఏ గాలికి ఆ సాపలు ఎత్తుతారు, ఎవరి కాడ వారి మాటలు మాట్లాడతారు.
అవసరమును బట్టి గమనించండి, వారు అవసరతలు తీర్చుకోవడానికి మౌల్డ్ అయిపోతారు, మౌల్డ్ అయిపోతారు. Praise the lord. ఇప్పుడు ఏమంటే నీ మనస్సును తిన్నగా నిలపాలి. ఎందుకని యెషయా గ్రంథంలో అంటాడు, ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గల వానిగా నీవు మారుస్తావు. స్తోత్రం, హల్లెలూయా. ఎవని మనస్సుని చూపిస్తాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, 26వ అధ్యాయం యెషయా గ్రంథం 3వ వాక్యం. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గల వానిగా కాపాడదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. మనసు నిలుపుకోవడం అంటే ఆయన మీదే ఆధారపడాలి, ఆయననే నమ్మాలి. నా దేవుడు ఈ కార్యం నాకు చేస్తాడు. అందుకనే అంటాడు, ఒక తండ్రి తన కుమారుడికి ఒక దయ్యం, విచిత్రమైన దయ్యం పట్టింది. ఏంటి ఆ దయ్యం అంటే, ఆ దయ్యం తీసుకెళ్ళి ఎక్కడ నీళ్లు కనపడితే ఆ పిల్లోడు లోపలికి దయ్యం వచ్చి నీళ్ళల్లో దూకిస్తుంది. ఎక్కడ మంట అగ్ని కనపడితే అగ్నిలో దూకిస్తుంది. ఆ తండ్రి తన కుమారుణ్ణి కాపాడుకోవడానికి, తన కుమారుడికి ఆరోగ్యము దయచేయబడ్డానికి తిరగరాని చోట్లల్లా తిరిగి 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 తప్పించిపోయాడు. స్తోత్రం, హల్లెలూయా. ఎవరైనా బిడ్డకు బాగలేకపోతే తండ్రి ఆగగలడా? ఆ తండ్రి హృదయము తల్లడిల్లిపోద్ది, తల్లి హృదయము తల్లడిల్లిపోద్ది. తన బిడ్డని బాగు చేసుకోవాలి, తన బిడ్డని ఆరోగ్యవంతునిగా చేసుకోవాలి, తన బిడ్డని ఒక గొప్ప స్థితిలోనికి తీసుకోపోవాలని. Praise the lord, హల్లెలూయా. తిరిగాడు, తిరిగాడు, తిరిగాడు. ఎవరో చెప్పారు, యేసు ప్రభు దయ్యాలని పోగొడతాడు. స్తోత్రం చెప్పండి. మామూలు దేవుడు కాదు మనం ఆరాధిస్తున్న దేవుడు, మామూలు దేవుడు కాదు.
ఆయన గొప్ప స్థితిని గురించి మాట్లాడడం ప్రారంభిస్తే ఎవరు ఆయన స్థితిని తగ్గించలేరు. ఆయనలాగా ఈ భూమి మీద ప్రేమతత్వం, దయాతత్వం, సద్గుణశీలుడుగా ఎన్ని కార్యాలు చేశాడో ఎవ్వరు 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 ఆయనకి సాటి లేరు. చేతులెత్తి స్తోత్రం చెప్తారా? అయితే విషయం చెప్తున్నాను వినండి. ఎవరో చెప్తే తీసుకొచ్చాడు. మీకు తెలుసు ఎన్ని ఎన్ని ఇలాంటి కార్యాలు ప్రభు ఈ స్థలంలో జరిగించారో. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరైనా అడిగితే, అయ్యా మా ఇంట్లో ఒకడికి దయ్యం పట్టుంది, ఏంది పరిస్థితి అంటే, ప్రార్థన చేయండి అంటే వాళ్ళే చెప్తారు, ఆ KODAVALURE railway station కాడ ఒక మందిరం ఉంది, అక్కడికి వెళ్ళండి దెయ్యాలు పోవాలంటే. స్తోత్రం. ఆడికెళ్ళి దెయ్యాలు పోగొట్టుకుని మొక్కురండి. ఏమని? మధ్య ఎవరో ఒక ఆమె, మేము ఒక ఇంటికి వెళ్తే, అయ్యయ్యా ప్రార్థించారుగా, ప్రార్థించి ఆయిల్ ఇచ్చారుగా, దాన్ని మేము యేసు రక్తంగా అభిషేక తైలంగా చాలా శ్రద్ధగా చూస్తాం. మీ చేత ప్రార్థన చేయించుకున్నానా? మంచిది. ఈ ప్రాంతం కాదు, ఆ యేసు రక్తం ప్రభు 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 సౌరు అని చెప్పిన మాట, ప్రభు సౌరు ఆ పక్కింటి వాళ్ళకి ఇచ్చాను, అది పూసుకున్న తర్వాత దెయ్యాలు దొక్కడం మానేసిందంట వాళ్ళని. ఏమ్మా ఎట్లా ఉంది? అబ్బా నెమ్మదిగా నిద్ర వచ్చేసింది. అయితే నువ్వు దేవునికి కానుకిస్తావని మొక్కున్నదంట. హల్లెలూయా. ఓ 10,000 కానుకిస్తే తీసుకుపోయి ఆమె వెళ్ళే చర్చికి ఇచ్చిందంట. ప్రార్థన ఎవరు చేశారు చెప్పండి? మాకే చెప్పింది, బయట వాళ్ళు కూడా చెప్పలేదు, యథార్థంగా చెప్పింది, తప్పే ఉంది. స్తోత్రం. ఆ కానుకిచ్చిందే మీరు మీ దయ వల్ల ప్రార్థన చేసి, మీకు ఇలేదని మీకేమైనా బాధ? మాకేం బాధ? స్తోత్రం.
దేవుని వాక్యం అంటది, నీ కానుక కూడా దేవుడు లెక్క చూస్తాడు. నువ్వు ఇవ్వడం ప్రారంభిస్తే అది పొందదగిన వారికే ఇవ్వమని వాక్యంలో రాయబడ్డది. ఎవరికైనా నీవు చేతునిస్తే వారు తీసుకోవడానికి అర్హులో కాదో చూసి. Praise the lord, హల్లెలూయా. మొన్న ఇటీవల నేను ఒక షాప్కి వెళ్తే ఆ షాప్లో ఉన్న బ్రదర్ చెప్తున్నాడు, సార్ మేము ఒక పరిచర్య చేస్తాం, మాకు కూడా కొంత ధనం ఓ నెలకి ఓ 50-60 వేలు డబ్బులు వచ్చేస్తాయి చర్చిలో. తర్వాత ఆ ధనాన్ని మరలా వచ్చే నెలకి లేకుండా ఖర్చు పెట్టేస్తాం. ఏం పెడతారు? స్తోత్రం. ఏదో కూటమి పెట్టి ఒక పాస్టర్ని తీసుకొచ్చి మా చర్చిలోనే కూళ్ళు పెట్టి ఆ డబ్బులు ఖర్చు పెట్టిన దాకా మేము, హల్లెలూయా. ఇదేం పనిరా, దేవుడిచ్చింది ఎందుకు? స్తోత్రం. సేవని అన్యజనుల్లోకి వెళ్ళి సువార్తను చెప్పి అక్కడ ఎవరైనా ఓ పేద సాదగా ఉన్న ఒక దైవజనుడిని నిలవబెట్టి ప్రోత్సహించి సువార్తికుడిగా చేసి అతని ద్వారా ఇంకొక గ్రామాన్ని వెలిగించాలి. నాకు అనిపించింది, ఎవరిని ఉద్దేశించి మేము రూపాయి కూడా ఉంచుకోం, మా చర్చిలో డబ్బులు ఉంచుకోం, మేము డబ్బులన్నీ ఖర్చు పెట్టేస్తాం, డబ్బులన్నీ ఖర్చు పెట్టేస్తాం. స్తోత్రం. ఎవరినో ఉద్దేశించి చెప్పినట్టున్నాడు కానీ హల్లెలూయా. ఖర్చు పెట్టాలి, దేనికి పెట్టాలి? హల్లెలూయా. మందిరాలు కట్టేదానికి. దేనికి కట్టాలి? సువార్తలు సంవత్సరానికి ఒకసారి పెడితే చాలు. ఈ మందిరం ద్వారా మనం సంవత్సరానికి ఒకసారి పెడతాం. ఏంటి చెప్పండి? ప్రత్యక్షత పండుగలు మన మందిరం వరకే కాదు, నెల్లూరు జిల్లాలో ఇంచుమించుగా 9 మండలాల్లో పోస్టర్లు అంటిస్తాం. నా సాయి చూడబాకండి, ఇందుకూరుపేట మండలంలో అంటిస్తాం, తర్వాత నెల్లూరు రూరల్ మండలంలో అంటిస్తాం, తర్వాత ముత్తుకూరు మండలంలో అంటిస్తాం, తర్వాత తోటపల్లిగూడూరు మండలంలో అంటిస్తాం, తర్వాత బుచ్చిరెడ్డిపాలెం మండలంలో అంటిస్తాం, తర్వాత కోవూరు మండలం.